కొడంగల్ పట్టణంలో రెండు పాయింట్ యాభై కోట్ల రూపాయలతో నూతన షాదీఖానా నిర్మాణానికి కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతిరెడ్డి బుధవారం అధికారులతో కలిసి శంకుస్థాపన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనారిటీల అభ్యున్నతి కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో కొడంగల్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, మున్సిపల్ కమిషనర్ బాలరాం నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేష్ రెడ్డి, మాజీ ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, కాంగ్రెస్ నాయకులు ఎండి యూసఫ్, నందారం ప్రశాంత్, నయీం, ఆసిఫ్ ఖాన్, అష్ఫక్, సిపిఐ నాయకులు ఇందనూర్ బషీర్ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, నాతోటి మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఇవాళ ఇంతసేపు యూసుఫ్ భాయ్ చెప్పినట్లు ఇది ఆ రోజు మా కాక ఉన్నప్పుడు కట్టడం జరిగింది. ఈ దానికి ఇప్పుడు రెండున్నర కోట్లు వచ్చినాయి. కొంచెం ప్లేస్ ఎక్కువ పెట్టి కట్టాలని చెప్పి ఎంఆర్ఓ గారి వెంబడి పడి రెండు మూడు ప్లేసులు చూసినాం. కాకపోతే అవి మొత్తం ఊరు బయట కిలోమీటర్ రెండు కిలోమీటర్లు అవుతున్నాయి. కట్టిన కూడా ఖరాబ్ అయిపోతాయనే ఉద్దేశంతో మళ్ళీ ఆలోచన చేస్తే సరే ఇదే ఇది ఆల్రెడీ కొలాప్స్ కండిషన్ ఉంది కాబట్టి ఇదే కూలగొట్టి కడదామని చెప్పి డిసైడ్ అయ్యి ఇప్పుడు ఇక్కడనే కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మైనార్టీలకు ఎలా చెప్తే తెలంగాణ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో లేకుండా మన కాన్స్టిట్యున్సీలో ఎనిమిది వందల యాభై కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇలా చాలా మంది ఎడ్యుకేషన్ చేసుకున్న వాళ్లకు ల్యాప్టాప్లు కూడా పంపడం జరుగుతుంది. మళ్ళీ అది కాకుండా.
షాదీఖానా నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ మరియు ముఖ్యంగా మైనార్టీ సోదరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. పదిహేను సంవత్సరాల క్రితమే దీన్ని తీసేసి కొత్త ఫంక్షన్ హాల్ కట్టాలనేది రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం. ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాం, ఎన్నిసార్లు ఫైలు మరి ముఖ్యమంత్రి లెవెల్కి పోయినా కానీ అప్పుడు సాధ్యం కాలేదు. మరి ఈ రోజు మనమే ముఖ్యమంత్రి కాబట్టి మరి కాగితం పోగానే మరి సంతకం పెట్టి మరి రెండున్నర కోట్ల రూపాయలు మరి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి స్థలము కొంత ఇబ్బంది ఉంది, ఉన్న దాంట్లోనే మరి ఆ రెండున్నర కోట్ల రూపాయలను అవసరమైతే ఇంకో యాభై లక్షలు కూడా శాంక్షన్ ఇప్పిస్తా గానీ మరి దాన్ని జాగ్రత్తగా డిజైన్స్ తీసుకొని చాలా పక్కాగా మరి అవసరమైతే రెండు ఫ్లోర్లు వస్తుందా ఎంత వస్తుందో చూసుకొని అధికారులతోని వెంకటరెడ్డి గారితో మాట్లాడుకొని మరి దీన్ని జాగ్రత్తగా పక్కాగా మంచిగా ఇప్పుడు కడితే ఇంకో యాభై నుంచి డెబ్బై సంవత్సరాలు మరి మైనార్టీ సోదరులకు అందరికీ మరి అనుకూలంగా అందుబాటులో ఉండే విధంగా మీరు కట్టుకోవాలని కోరుకుంటున్నాం మిత్రులారా. అదేవిధంగా ఈ కొడంగల్ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మైనార్టీలకు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఎక్కడ ఏ అవసరం ఉన్నా గాని మరి మద్దూర్ల గాని, గుండుమల్ల గాని, కోస్గిల గాని, దుద్యాల గాని ఎక్కడ ఉన్నా గాని మరి శ్మశాన శ్మశానాలకు కాంపౌండ్ వాల్స్ అన్ని మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఇచ్చినాం. మరి అదే విధంగా కోస్గిలో కూడా మరి షాదీఖానా మరి రేవంత్ రెడ్డి గారే కట్టియడం జరిగింది. అందుకోసం ఎల్ల వేళలా మరి కొడంగల్ టౌన్ లో కూడా మరి మా పెద్ద మసీద్ దగ్గర మరి షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టివ్వడం జరిగింది. ఎందుకంటే షాపింగ్ కాంప్లెక్స్ కట్టిస్తే దాంట్లో వచ్చే కిరాయిలతోని మరి మసీద్కి ఏదన్నా ఉపయోగం జరుగుతుంది అనే ఉద్దేశంతో మరి ఆ రోజు షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టివ్వడం జరిగింది. మరి ఆ వీటన్నిటికీ మరి ఎప్పుడు యూసుఫ్ గాని, అక్కడ కోస్గిల ఆసిఫ్ గాని, వీళ్ళందరూ ఇక్కడ ఆసిఫ్ ఖాన్ వీళ్ళందరూ మరి ఎప్పుడు వారి వంతు వారి ప్రయత్నం వారు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా గుర్తు చేసి ఎంబడి పడి మరి ఇవన్నీ చేయించుకోవడం జరిగింది. ఒకప్పుడు మనం కాగితం పట్టుకొని వాళ్ళ దగ్గరికి, ఈ మంత్రి దగ్గరికి, ఆ మంత్రి దగ్గరికి పోవాల్సి అవసరం ఉండే. మరి ఈ రోజు కాగితం మనం కాగితం పంపిస్తే మన ముఖ్యమంత్రి, మన మీ ఎమ్మెల్యే గారు, మీ నాయకుడు మరి సంతకం పెట్టి శాంక్షన్ ఇచ్చి పంపిస్తున్నాడు. కాబట్టి మీకు ఏ అవసరం ఉన్నా గాని మరి అదే విధంగా ఉర్దూ గారి పేరిట మరి కొడంగల్లో మరి పదిహేను కోట్ల రూపాయలతోని మరి స్కిల్ డెవలప్మెంట్ తో సహా అన్ని మరి శాంక్షన్ కు దగ్గర ఉందనుకుంటా, మరి శాంక్షన్ కూడా అయిపోతుంది. పదిహేను కోట్ల రూపాయలు వస్తే మరి బ్రహ్మాండంగా స్కిల్ సెంటర్ తో పాటు మరి ఉర్దూ గారు కూడా మనం నిర్మించుకుందాం. మరి అదే విధంగా మరి ఈ పనులన్నీ చేపించుకుంటున్నారు. కానీ మరి మీరు ఎల్లప్పుడూ రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి మరి మీరు ఎప్పుడూ చేయూతనిస్తూ మీరు రేవంత్ రెడ్డి గారు ఎంబడి ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.